మీ కన్సర్న్ బాగుంది కాత గుర్తు పెట్టుకోండి ఏం లేదు గురువుగారు ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్స్ నేను మీకు నేను భరోసా ఇస్తున్నా ఏమీ కాదు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా అస్సలు మీరు డోంట్ వర్రీ ఏం కావద్దు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తగుమూతులు కాదు నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూతు కాదు నీ కొడుకు లోకేష్ ఆ కాదు బేబర్స్ కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచివాళ్ళు సార్ అవునా అని పాపం చాలా మన బాధపడుతున్నాడు ఏం పర్లేదు సార్ వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళం కొడతారు ఆడదున్నా ఉన్నా మగున్నా ఎవరున్నా కొడతారు ఒక మనవాళ్లాగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుడల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికి చెప్తున్న ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు ఏ ప్రజ ఒక పెద్ద హిందీ ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి విల్లారు ఆ విల్లాలని బజారుకి పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్లు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా రే రామోజరావు అరే రామోజరావు ఎందుకు అంటున్నానంటే ఆమె మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజు క్లాస్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపర్తి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేసావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటే లక్ష్మీ పార్వతి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కుర తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకో ఉన్నాడు ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ పదవులు ఇల్లే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడద కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హా హ అంటాడు ఏమనాలి దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతూ చాలా చూపించు ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమోతావు ఆడదంటే ఎంత రెక్లెస్ గా ఉంటాడు ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు కో వైసీపీలో చూపించండి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ విధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోజీరావు పేపర్ నమ్మవద్దు వాడేడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైం నమ్మవద్దు కేవలం వాడు ఏడు పోయిందంటే జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏమైనా చేద్దాం మనం అతను పైకి అయినా పంపిద్దాం ఏడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే వాళ్ళ అతనింట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన గారిని సైకో అంటారు జగన్ గారిని అరే జగన్ గారిని అరే ఎవరు గ్రేట్